జై శ్రీరామ్. నేను మీ Dilip, Daring Star YouTube channel. ఏం లేదండి, ఆపరేషన్ సింధూర్ మీద పార్లమెంట్లో జరిగినటువంటి సమావేశాలు మీ అందరూ చూసే ఉంటారు. ఆ పార్లమెంట్లో జరిగిన సమావేశాల్లో అమిత్ షా గారు మాటలు మీ అందరూ వినేవారు, ఆపోజిషన్ మాటలు మీ అందరూ విన్నారు. నాకు అనిపించిన విషయం ఏంటంటే, నాకు ఒకటి చాలా చండాలంగా అనిపించింది. ఏంటంటే, అందుకే టైటిల్లో కూడా చిత్రాలు విచిత్రాలు అని పెట్టాను. పార్లమెంట్లో జరిగిన చిత్రాలు విచిత్రాలు అని చెప్పేసి ఎందుకు పెట్టానంటే, ఆ చిత్ర విచిత్రంగానే అనిపించింది నాకు. ఆ ఒక కాంగ్రెస్ పార్టీ అడిగిన క్వశ్చన్స్ ఏదైతే ఉన్నాయో ఆ క్వశ్చన్స్లో అతి ముఖ్యమైన క్వశ్చన్ ఒకటి ఉంది, దాని గురించి మాట్లాడదామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. అమిత్ షా గారు ముందుగా మనం కాంగ్రెస్ the I mean Pakistan మీద ఎలా గెలిచాం, ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ మీద ఎలా సక్సెస్ అయ్యాం అనేది క్లియర్గా చెప్పుకొచ్చారు అమిత్ షా గారు. ఆ మాట ఏదైతే ఆయన చెప్పిన మాటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని మా అందరికీ తెలుసు, మనందరికీ తెలుసు అని చెప్పి కాంగ్రెస్ కూడా తెలుసు. అయినా సరే ఆఖరికి పాకిస్తాన్లో మన పార్లమెంటు సెషన్స్ లైవ్లో వస్తాయి, ఆ లైవ్లో వచ్చే పార్లమెంట్ సెషన్స్లో వీళ్ళ మాటలు హైలైట్ అవుతాయని తెలిసి కూడా మన పార్లమెంట్లో కూర్చొని మన దేశానికి వ్యతిరేకంగా మన దేశ ప్రజలు ఓట్లేస్తే గెలిచిన ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాట్లాడుతుంటే నిజంగా చండాలంగా అనిపించింది. ఏం మాట్లాడారంటే, ఒక క్వశ్చన్ అడిగారు. ఏంటంటే అమిత్ షా గారిని వాళ్ళు ఏమడిగారంటే, మీరు పీఓకేని ఎందుకు స్వాధీనం చేసుకోలేదని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అడుగుతుంది. అసలు వీళ్ళు మనుషుల పశువుల, సిగ్గు శరం మానం అభిమానం ఏమైనా ఉన్నాయా వీళ్ళకి? అసలు అమిత్ షా గారిని, ఆ బీజేపీ ఎంపీ అయిన అమిత్ షా గారిని కాంగ్రెస్ అడుగుతుందా పీఓకేని ఎందుకు స్వాధీనం చేసుకున్నది? వీళ్ళు అడక తింటున్నారని నాకు అర్థం కాదు. ఈ దరిద్రుడు ఈ జవహర్లాల్ నెహ్రూ అనేవాడే కదా ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మొదటి ప్రధానమంత్రి కదా చేసింది, ఆ దరిద్రుడే కదా చేసింది, ఆ దరిద్రుడి వల్లే కదా మన మనకి కాశ్మీర్ సమస్య వచ్చింది. వీళ్ళు అడుగుతున్నారు మనల్ని. ఈమె ఈ మహా ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇందిరాగాంధీ అనే మహాతల్లి మహా వనితనే కదా మన మనకి తొంభై వేల మంది శత్రు సైన్యం దొరికితే ఉచితంగా ఉదారంగా ఇచ్చేసింది. కానీ అప్పుడు ఎందుకు రప్పించుకోలేదు కాంగ్రెస్ పార్టీ? పీఓకేని ఎందుకు స్వాధీనం చేసుకోలేదు? అసలు ఈ సమస్య క్రియేట్ చేసిందే కాంగ్రెస్ పార్టీ. అసలు ఈ సమస్య క్రియేట్ చేసి చేయడానికి కారణమే ఆ జవహర్లాల్ నెహ్రూ, ఈ కాంగ్రెస్ పార్టీ. అసలు ఈ దరిద్రులు ఎందుకు ఈ మాట ఎలా అడుగుతున్నారో నాకు అసలు అర్థం కావట్లే. ఈ దరిద్రులుగా మీరు ఓటేసింది నాకు అర్థం కాలే. మళ్ళీ ఈ దరిద్రులకు తొంభై తొమ్మిది సీట్లు ప్రతిపక్ష హోదా ఇచ్చారు. అసలు దేశ ప్రజలకు బుద్ధి జ్ఞానం లేదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దేశ ప్రజలకు బుద్ధి జ్ఞానం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఈ దరిద్రులకు ఎంతకాలం ఇంకా ఓట్లేస్తారు? ఈ దరిద్రుల్ని ఎంతకాలం ఇంకా మళ్ళీ మళ్ళీ పార్లమెంట్కి పంపిస్తారు? నాకు అర్థం కావట్లా. ఎందుకు వీళ్ళని గెలిపిస్తున్నారు నాకు అర్థం కాదు. ఈ దరిద్రులను మనం ఓట్లేసి ఎన్నుకునేది ఎంపీలుగా నాకు అర్థం కావట్లా. మీరే ఆలోచించుకోండి. మీరేమంటారో కింద కామెంట్ చేయండి దీని గురించి. జై హింద్.